రానిలే బొంగు గట్కి ఆడి బతార్లే.
ఏ బిస్కెట్ మంది తినలేదని ఒకటి.
ఒకటి గంట రాడు.
చెప్పలేరు అండా వదిలేసుకొని కూర్చుంటారు చూడడా.
కారం కారం కారం
రవణ ఏ రవణ మరి ఎట్లా నేర్చుకోదు రవణ మరి.
చూడండి ఫ్రెండ్స్, వంట వండుతున్నారు అడవిలో. ఏమనకూడదని ఇట్లే ఉన్నాం.
మాకు బిస్కెట్ ఏంటనే
నేను బిస్కెట్లు అంటారు, నేను అడవిలో బిస్కెట్లు అంటారు ఫ్రెండ్స్.
చచ్చిపోయిన తినేదే.
ఏం చేసేది సుంకులమ్మ వారా.
ఒళ్ళేడు
నా పుల్లు మరి మీరు డబ్బులు దిగుతున్నారు మీరు.
చూడండి ఫ్రెండ్స్, వంట చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడైతే వంట చేస్తున్నారు. ఇంకో మా పుట్టిన వాళ్ళు అందరుగా రత్న దచ్చగిరి గాడు, చిన్నోడు, రగ్గాడు, అట్లే వచ్చేసి భాస్కర్ బ్రో ఇక్కడైతే ఉన్నాడుగా. ఏం కాదు, భాస్కర్ బ్రో అయితేగా మంటేస్తున్నాడు కింద, చలి పెడుతుంది బొంగుల్లో. ఉమ్, ఉమ్, ఓకే బ్రో, పోయేస్తా.
కాదు ఉడుచుకుంటావులే మామ.
పొట్టుగా వాళ్ళు అయితే అందరుగా వంటకాడికి వచ్చినారు, ఆకలి పోయి చచ్చిపోయినారు.
Hi bro.
ఉమ్. సామాన్ చేసినాం. ఉమ్. ఎట్లా ఆ. అలా బిస్కెట్లు కూడా తింటున్నారు అడవిలో. మొత్తం తెచ్చుకున్నారు ఫ్రెండ్స్ మొత్తం. ఏం చేస్తావు.